కళాభిమానులు, కళా పోషకులు ఇప్పటిదాకా మన ఎదురుగుండా కూర్చొని చూసి మళ్ళీ లోపలికి వచ్చారు. బాగుందని మమ్మల్ని తమ ప్రశంసలతో ముంచెత్తారు. మంత్రి శ్రీనివాసరావు గారు మా కళను ప్రోత్సహిస్తున్న 200 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఈ దసరా శరన్నవరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ దేవి కృపా కటాక్షములు వారికి కలగాలని, ఆయురారోగ్యాలను భోగభాగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాటకాన్ని ముందు కొనసాగిస్తున్నాం. సుభానల్లా మాషాల్లా ఓ సర్దార్ సుభానల్లా ఓ సర్దార్ మాషాల్లా నా వయసే నజరానగా ఈ ఓ సర్దార్ సుభానల్లా ఓ సర్దార్ మాషాల్లా నా వయసే నాజుకిన్ నజరానా. అందమంత అని ముత్యం చందమంత చలతారు పరువం అందమంత అని ముత్యం చందమంత చలతారు పరువం పగలు చూస్తే బొమ్మత్యాల నగరే
బాలే బాలే.
తీర్చుకో నీ మోజల్లా ఈ పిల్ల నస కోసగా సుభానల్లా కోసగా నా వయసెన్న చూసి నజరాడారు.
बहुत अच्छा, बहुत अच्छा, बहुत अच्छा। अभी अच्छा गाना गाओ। మేరీ మిఠారైన సంగు గల్లు గల్లు మనని గజ్జల సంగీతం నా మనసు జిల్ జిల్ చేవే బుల్బుల్.
రారా రారా జీ హుజూర్ రారా నేనే రా నీ కల్పనలో కలగా నిలిచిన కన్నెను నేనేరా రారా అందుకో అందిస్తానురా అందాలే చిందిస్తానురా అందుకో అందిస్తానురా అందాలే చిందిస్తానురా నీ కల్పనలో కలగా నిలిచిన ఈ వేళ కవ్విల్చి చిన్నారి చేదారి పోలేము నీవు
అవునా? పోలేను పోలేను.
నన్నేల ఈ వేళ కవ్విల్చి చిన్నారి చేదారి నీవు కదిలే కనుల మదిలో ప్రేమ మధువు కొనాలి ఆశలే తీర్చి నీ రూపుగా నీ కోసమే వేచి ఉంటానురా
పోరా పోరా.
నీ కోసమే వేచి రారా.
టైలర్ కాళేశ గారు నా కళను ప్రోత్సహిస్తూ 500 కానుకగా ఇచ్చారు. వారికి అల్లా స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.
ఒక టైలర్గా ఎంతో కష్టపడితేనే కానీ ఈ 500 రాదు. అలాంటి 500 మా సోదరులు కాళేశ గారు తనకు ఒక 500, నాకు ఒక 500 ఇచ్చారు. వారి కష్టానికి అలాగే వారి అభిమానానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ అమ్మవారి కృపా కటాక్షాలు, వారి చల్లని దీవెనలు ఎప్పుడు మా అన్నయ్య గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మా హృదయపూర్వకమైన కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఆగో! ఎవరు నీవు?
సలాం అలైకుం ఫకీర్ సాహెబ్, సలాం అలైకుం.
వాళ్ళకి ఎవరు నీవు?
మనిషిని
మనిషివే? ఎందుకు వచ్చావు?
ఒకందుకొచ్చాను, నడిచే వచ్చాను.
ఎలా వచ్చావు? ఇది ఫకీరు తోట అని తెలియదు. ఎవరెక్కడ తాగి నిద్రపోతున్నారు పహారాలు త్రాగుబోతూ వేదవులు. ఈ తోట లోపలికి ఏ మనిషి ప్రవేశించడానికి వీల్లేదు. వెళ్ళిపో.
అయితే మీరు మనుషులు కారన్నమాట.
అధిక ప్రసంగి, వెళ్ళిపోతావా లేక నిన్ను కూడా అలాగనే రాయం చేయమంటావా?
అరే రే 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 రే, ఆగండి ఆగండి, నేను రాయైపోతే మరల మీకు పూలహారాలు.
పూలహారాల?
నేను మీకోసం పూలహారాలు తెచ్చాను. నేను తంబళ్ళ పెద్ద మనమణ్ణి, నన్ను తంబళ్ళ వీరయ్యా అంటారు.
తంబళ్ళ పెద్ద మనవడిగా అదేది నిన్నెందుకు పంపింది?
ఈరోజు ఒళ్ళు కొంచెం మా అవ్వక సుస్థిగా ఉండి నన్ను పంపించింది. రేపొచ్చి తమ దర్శనం చేసుకుంటానని క్షమాపణ కోరమన్నది.
దాని మోహం నక్కజిత్తుల ముండ.
చిత్తం చిత్తం. అవునండి,
మరీ భయం తిరిగిపోయినది.
అంతేనండి.
నీ పేరేమంటున్నావు వీరయ్య?
మీరన్నదే అన్నానండి.
ఏమన్నానోయ్?
వీరయ్య అన్నారు కదండి.
అదే నీ పేరు?
మరేనండి.
ఏ ఈ హారాలు?
ఇవిగోనండి చూడండి పాదుషా గారు, ఈరోజు హారాలు జిగల్ జిగల్ మని జిగజిగలాడిపోతున్నాయి. మా అవ్వ సుస్థిగా పడుకుంది కదండి, నన్నే కట్టేసేమన్నది.
ఈ హారాలు నువ్వే కట్టావా?
నేనంటే నేనే పాదుషా గారు. రమణ కళ్యాణ్ కళ్యాణ్ పూచిన పాదుషా గారు, పూచిన సొగసైన పూలను కొని వచ్చి కమనీయమో సరులు కట్టగలను.
కమనీయ సరులు కట్టగలవా?
శ్రవణ సుఖంబుగా జంత్రగాత్రములచే సరసమౌగానము సలుపగలను.
సరసమైన గానము సలపగలవా?
అవునండి. నవరసోపేతమై నయన పర్వము గొల్ప మంచి చిత్రములు నిర్మించగలను.
మంచి చిత్రములు కూడా నిర్మించగలవా?
అవునండి.
అంతటి సమర్థుడివా?
కడుముదంబసగి పాదుష గారు, కడుముదంబసగి రసికులమై మరపించు నృత్య భంగిమలు చూపించగలను.
నృత్య భంగిమలు సల్పించగలవా? భలే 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 భలే.
మరియు పాదుష గారు లోబడనట్టి కోమలాంగులనే తెచ్చి
కోమలాంగున తెచ్చి
స్వయముగా స్వయముగా మరులు గొలుపు నటుల చేయంగలాడ నిఖముగా
నిఖముగాను
మదినే నే మదినే నా మాట నమ్ముమోయి మంత్రశాలి.
నమ్ముతున్నారు వీరయ్య, నిన్ను నమ్ముతున్నారు. ఈ హారాలు చాలా బాగున్నాయి, కళ్ళు మెరిసిపోతున్నాయి. ఏది హారయ్య? వీరయ్య, ఈ హారాలు కట్టిన మృదహస్తంతో ఆ పానీయం ఇందులో పోయి
ఎంత భాగ్యం అండి. ఒక పాట చాలదా?
అందువాడు
పావనమైనది
పావనమైనది
మధుపానీయము, ముదముతో త్రాగుము మధురమును. పావనమైనది మధుపానీయము, ముదముతో త్రాగుము మధురమును. పావనమైనది మధుపానీయము, ముదముతో త్రాగుము మధురమును. మదిగల కలతలు తీర్చుటకు మదే బ్రహ్మానందము చెందుటకు.
బ్రహ్మానందం, బ్రహ్మానందం.
కలతలు తీర్చుటకు మదే బ్రహ్మానందము చెందుటకు. ఆనంద డోలికల ఊగుటకు,
ఆనంద డోలికలు. వా వా.
ఆనంద డోలికల ఊగుటకు, అమరవాహినుల మేలుటకు.
అమరవాహినులు. అబ్బలా బలా వీరయ్య బలా.
పావనమైనది మధుపానీయము, ముదముతో త్రాగుము మధురమును.
శబాష్ వీరయ్య శబాష్. అయితే ఇన్ని దినాలు నువ్వు ఎక్కడుండావా వీరయ్య పిచ్చివాడా? నువ్వు ఇంతకు ముందే నాకు కనిపించి ఉంటే నాకు బంగారంతో అభిషేకించమని. ఏది వీరయ్య, నువ్వే రేపటి నుంచి ఆహారాలు కట్టి తెస్తూ ఉండు. నీ ఎంత కావాల్సి వచ్చిన డబ్బులు నీకే ఇస్తాను.
సరేనండి, మీరు చెప్పడము నేను కాదనడమునా? కావలిస్తే ప్రతిదినము ఇక్కడే కూర్చొని హారాలు తయారు చేసి ఇచ్చి వెళుతూ ఉంటాను.
అక్కర్లేదు వీరయ్య, నీవు మీ అవ్వ దగ్గరే ఉండి హారాలు కట్టి తెస్తూ నీకెంత కావాల్సి వచ్చిన పరమారాలు దారి చేస్తాను.
అలాగేనండి. మరండి.
వీరయ్య, ఏమిటి సందేహిస్తున్నావు?
ఏమి లేదండి, నాదొక చిన్న కోరిక ఉన్నదండి.
చెప్పబోయ్ పిచ్చి వీరయ్య, భయపడిపోతావు ఎందుకు?
చెప్తానండి, తమరు తీరుస్తానంటే.
చెప్పబోయ్ పిచ్చి వీరయ్య, సందేహం ఎందుకు?
చిన్న కోరికేనండి.
చెప్పు.
ఏమి లేదండి పాదుషా గారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. ఏమండి, నా చిన్న కోరిక చెప్పమంటారా?
చెప్పు.
మరేం లేదండి, చాలా దినముల నుండి మీ కోట లోపలికి వెళ్ళి ఆ శిల్పాలన్నీ చూడాలని ఆశగా ఉందండి.
అరే వీరయ్య, నువ్వు లోనికి వెళ్ళావంటే ఆ భూత పేత పిశాచాలను చూసి భయపడిపోతావు. ఎన్నో పూస వంటి కుర్రవాడు మీ అమ్మకు నువ్వు ఒక్కడేమేమో. వద్దు వీరయ్య, వద్దు.
మా అమ్మకు నేనొక్కడ నేనన్న విషయం నిజమే కానండి, నాకేం భయం లేదండి. మీ అనుగ్రహం ఉండాలే కానీ ఆ కోట లోపలికి వెళ్ళి శిల్పాలన్నీ చూసి వస్తానండి.
నీకు తెలియదు వీరయ్య, ఆ పిశాచాలని మనుషులు అమాంతంగా మింగి వస్తాయి.
నేను మీ వాడినని తెలిసిన తరువాత కూడా అక్కడి పిశాచాలు నన్ను మృంగివేస్తాయా అండి? అయితే వాటికి మీరంటే లెక్కలేదన్నమాట.
వీరయ్య,
ఆహా, త్రిలోకాతీత మాయాజాల విద్యా పారంగతులైన మాయల పకీరు పూలహారాలు కట్టి తెచ్చే తంబల వీరయ్యనేమిటి, అక్కడ పిశాచాలు మృంగివేయడం ఏమిటి? పోనివ్వండి, మీకు అంతగా ఇష్టం లేకపోతే ఈ రోజే ఈ సాయంకాలం మా ఊరు అడిగి మా ఊరికి వెళ్ళిపో.
ఇలా కోపం వచ్చిందా?
బాగా వచ్చిందండి.
నువ్వు చాలా మంచివాడు కదూ వీరయ్య. అలాగే లోనికి వెళ్ళొద్దు కానీ ఆ పాని ఇలా అందుకో.
పానీయం కోసం పిలిచారా అండి? అంతేనా? ఎంత భాగ్యమండి, నేను వచ్చింది కూడా అందుకే కదండి. మధువు త్రాగవా మంత్రశాలి త్రాగి తోగవో తంత్రశాలి భాగ్యశాలి మధువు త్రాగవో మంత్రశాలి త్రాగి తూగవో తంత్రశాలి భాగ్యశాలి మధువు త్రాగవో. సరసములో నువ్వు చతురుడవు, విరసములో నువ్వు వీరుడవు.
అవునా? అవును.
సరసములో నువ్వు చతురుడవు, విరసములో నువ్వు వీరుడవు.
అవును.
సర్వశక్తుల సంపన్నుడవు,
బడా బడా, అది నిజం.
సర్వశక్తుల సంపన్నుడవు. ఎవ్వరు కానీ ఎందరు కానీ, ఎవ్వరు కానీ ఎందరు కానీ నీ దరి చేరే వారెవ్వరు.
బడా వీరయ్య బడా. సంపన్ను నేనే.
మీ దరిచేరే వారు కూడా ఎవరు లేరు కదండి.
లేరు, రారు, రాబోరు.
నేనున్నాను కదండి. మధువు త్రాగవో మంత్రశాలి త్రాగి తూగవో మంత్రశాలి భాగ్యశాలి మధువు త్రాగవో. అందములో నువ్వు ఇంద్రుడవు, ఆకాశంలో చంద్రుడవు.
మన్మధుడు చంద్రుడు.
అందములో నువ్వు ఇంద్రుడవు, ఆకాశంలో చంద్రుడవు. నిన్ను ధరించే ధీరుడెవ్వరు,
లేరు లేరు, ఎవరు రారు.
నిన్ను ధరించే ధీరుడెవ్వరు. ఎప్పటికైనా ఏనాటికైనా ఎప్పటికైనా ఏనాటికైనా నేనే నీకు మృత్యువును.
ఏమన్నావు?
ఇలలో మీరు రారాజన్నానండి.
అవును.
అలాగే అన్నానండి.
అవునా?
అవునండి. మళ్ళొకసారి.
ఏది మళ్ళా ఒక్కసారి చెప్పు.
ఎప్పటికైనా ఏనాటికైనా, ఎప్పటికైనా ఏనాటికైనా ఇలలో మీరే రారాజులు.
ఇలాలో రారాజుని రారాజుని.
మధువు త్రాగవో మంత్రశాలి తంత్రశాలి భాగ్యశాలి మధువు త్రాగవో.
బడా వీరయ్య బడా, నీవు లోనికెళ్ళవచ్చు గాడి అక్కడెవరైనా ఆరో వారు కనిపిస్తే
ఆడువారా? చిచి, ఆ జాతి నాకు గిట్టదండి. పైగా వాళ్ళంటే నాకు భయం కూడానండి.
వారితో నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకూడదు.
మాట్లాడానండి. నేనేమిటో నా పనేమిటో అంతే.
అయితే వెళ్ళిరా.
వస్తానండి,
అరే రే వీరయ్యలారా, ఆ పిశాచాలు చూసి భయపడిపోతావు నాయన. ఇదిగో మట్టి మంత్రించి పెడుతున్నాను. ఓం హ్రీం క్లీం ఫట్. వీరయ్య, నువ్వు లోనికి వెళ్ళు, వెళ్ళు.
వెళ్ళొస్తానండి. నా మీద మీకు ఎంత దయండి. ఇప్పుడు కదండి నా జన్మ తరించింది. వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానండి, వస్తానండి, మరలా వస్తానండి, వస్తానండి, వస్తానండి.
పిచ్చి వీరయ్య. ఇప్పుడు ఈ హారాలు తీసుకొని నాగు దగ్గరికి వెళ్ళిపోతాను. ఈ హారాలు చూసి తన మనసు మార్చుకొని నాకు లోబడిపోతుందో లేక ఆ చీకటి గృహలోని కృంగి కుసించి సావాలని కోరుకుంటుందో ఈ రోజే తేల్చుకుంటాను, ఈ రోజే తేల్చుకుంటాను.
విధి ఎదురై నిలిచినది పసితనము వసివాడి మసలేను నాలో. విధి ఎదురై నిలిచినది పసితనము వసివాడి మసలేను నాలో. విధి ఎదురై నిలిచినది. జీవితమాత ఇంతేనా, నా బ్రతుకంతా చింతేనా? జీవితమాత ఇంతేనా, నా బ్రతుకంతా చింతేనా? ఓ దేవా ఇకనైనా కరుణించలేవా, ఓ దేవా ఇకనైనా కరుణించలేవా. విధి ఎదురై నిలిచినది పసితనము మసివాడి మసలేను నాలో. విధి ఎదురై నిలిచినది. జీవన జ్యోతి ఆరిన రీతి విధి నానుదుట రాసిన గీతి. జీవన జ్యోతి ఆరిన రీతి విధి నానుదుట రాసిన గీతి. ఓ దేవా ఇకనైనా కరుణించలేవా, ఓ దేవా ఇకనైనా కరుణించలేవా. విధి ఎదురై నిలిచినది పసితనము మసివాడి మసలేను నాలో. విధి ఎదురై నిలిచినది.
అమ్మా, అమ్మా,
ఎవరది?
నేనే తల్లి బాలవర్ధిని.
తృణ సమాన నీచుడా, నీ కపటోపాయం నేనరుగుకుంటివా? మోసపోయి నీ ముఖమును చూసి మాట్లాడుతున్నా తలంచితివా? పొమ్మావలకు సిగ్గులేదు.
అమ్మా, నేను మాయల పకీరును కాను తల్లి, నీ కుమారుడను, నిన్ను రక్షింపవచ్చిన నీ ముద్దుల కుమారుడను. పానుగల్లు వదిలి వానిని సంహరించుటకై ఎన్ని కడగండ్లనా దాటి ఈనాటికి ఈ నాగళ్ళ పుడిగట్టు చేరుకుంటునమ్మా, చేరుకుంటుని.
నీ కళ్ళ బొల్లి మాటలు, నీ మాయోపాయములు సర్వము నాకు తెలియను. ఎన్ని మార్లు ఎన్ని మార్లు నా ప్రాణేశ్వరుని రూపము దాల్చి నన్ను మోసగింప ప్రయత్నించుచుంటివి, మరిచితులు అనుకుంటివా?
అమ్మా, నీకేమైనా మతి భ్రమ కలిగినదేమో ఆలోచించుకో తల్లి. నేను మాయల పకీరును కాను తల్లి, నిన్ను రక్షింపు వచ్చిన నీ కుమారుడను.
చండాలా, పోయిదవా బూడిద చేయమందువా?
అమ్మా, ఈ అనుమాన పిశాచము ఆపాదమస్తకము వ్యాపించిపోయి ఉన్నది. అందుకే నీకు నేను ఎంత చెప్పినను విశ్వాసము కలుగుటలేదు. చూడు తల్లి.